Mini ప్రపంచానికి స్వాగతం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అమరావతి రాజధాని విషయంలో ఎంతో విషాన్ని చిమ్మటం జరిగింది. మొట్టమొదట అమరావతి రాజధాని నిర్మాణానికి ఒప్పుకున్న ముఖ్యమంత్రి అప్పటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత యూటర్న్ తీసుకున్నారు. సడన్గా అసెంబ్లీలో మూడు రాజధానులు ఎందుకు ఉండకూడదని ఒక వింత వాదన తెరపైకి తీసుకొచ్చి రాజధాని ప్రాంత ప్రజల ఉసురు పోసుకున్నారు. రాజధాని కోసమని ముప్పై మూడు వేల ఎకరాల భూమిని పైసా తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ఉచితంగా ఇచ్చిన ప్రజలను నానా రకాలైన ఇబ్బందులకు గురిచేశారు. చివరకు మహిళలను చూడకుండా వారిని ఎన్నో రకాలుగా అవమానించి బూతులు తిట్టి కొట్టి అనేక రకాలుగా నిర్బంధానికి గురిచేశారు. దాని ఫలితమే గత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం అనుభవించింది. అయితే ఓడిపోయిన తర్వాత కూడా వైసీపీ నేతలకు ఇంకా అమరావతి మీద ఉన్న ద్వేషం తగ్గినట్లుగా కనిపించడం లేదు. ఎందుకంటే నిన్న కేతిరెడ్డి అనబడే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే వాస్తవానికి ఆయన కొంత జోకర్లాగా కనపడతాడు. ఇది నేననే మాట కాదు, అందరూ అనుకునే మాట. సీరియస్ సినిమాలో కామెడీ హీరోలాగా ఉంటాడు. ఆయన నిన్న మాట్లాడుతూ అమరావతి మీద ఎటువంటి భయంకరమైన వ్యాఖ్యలు చేశారో ఒకసారి ఈ వీడియో గమనించండి.
ఇది తనే కనిపెట్టాను అంటుంటాడు. సైబరాబాద్ నేనే అంటాడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటాడు, ఆ ఇంకో ఏదో వ్యాలీస్ చెప్తున్నాడు, క్వాంటమ్ వ్యాలీ అంటున్నాడు. నాకు తెలిసి.
ఇక్కడ మొట్టమొదట ఆయన మాట్లాడిన మాటల్లో అభ్యంతరకరమైనది ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ తానే కనిపెట్టాను సైబరాబాద్ అంటాడు అని అంటాడు. సైబరాబాదు ఎవరి వల్ల ఏర్పడింది అనేది చదువుకోని వాళ్ళని అడిగినా కూడా చెప్తారు. హైదరాబాద్ వెళ్ళి చదువుకోని వాళ్ళని లేదా తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు కొన్ని లక్షల మంది అక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందుతున్నారంటే దానికి కేవలం చంద్రబాబు నాయుడు గారు సృష్టించిన సైబరాబాద్ వల్ల. ప్రతిదీ ఆయనే సృష్టించానని చెప్తాడు అని అంటున్నాడు. ఆయన సృష్టించింది, ఆయన ద్వారా వచ్చింది, ఆయన చేసిన పనిని నేను చేశానని ఆయన చెప్పుకోవటం కాదు, ప్రపంచం గుర్తించింది, ప్రజలందరికీ కూడా తెలుసు. కాస్త కోస్త చదువుకున్న వాళ్ళకి, మెదళ్ళు గుజ్జున్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. మరి కేతిరెడ్డి కూడా చదివాడని చెప్తున్నారు. మరి ఆయన ఏం చదివాడో ఏమో తెలియదు. చదువుకున్న వాడికంటే ఎవరో మేలని చెప్తారు. బహుశా ఇట్లాంటి వాళ్ళ గురించే అటువంటి సామెతలు వచ్చినాయేమో అర్థం కాదు. పైగా ఆయన పైలట్ చేశాడంట, ఆ ట్రైనింగ్ పొంది మన ఈ మధ్య ఏదో ఒక వీడియో కూడా పెడితే అందరూ చూశారు.
మరి ఎంత చదువుకున్నవాడు ఆ జ్ఞానం ఏమైంది, ఆ బుద్ధి ఏమైంది, ప్రతిదీ ఆయనే చేశానని చెప్తాడని అంటున్నాడు. ఇంకా కనుక మనం గమనించినట్లయితే అతను మాట్లాడుతున్న మాటలు ఒకసారి గమనించండి.
అమరావతిలో ఏ వ్యాలీ ఉండదు, ఉండేది ఒకటే వ్యాలీ, అది ఆక్వా వ్యాలీ. ఆక్వా వ్యాలీ మాత్రం సక్సెస్.
చూడండి, అమరావతిలో ఏ వాల్యూ ఉండదు, ఆడుండేది ఒకటే ఆక్వా వాల్యూ అని అంటున్నాడు. అమరావతిలో క్వాంటమ్ వాల్యూ ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గత మూడు నాలుగు వారాల క్రితం దానికి సంబంధించి విజయవాడలో ఇంటర్నేషనల్ స్థాయిలో ఒక సదస్సును కూడా ఏర్పాటు చేశారు. అక్కడికి ఎవరు వచ్చారంటే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఫార్మా రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, ఆరోగ్య రంగంలో కానీ నిష్ణాతులైన కంపెనీలకు చెందిన సీఈఓలు చాలామంది ఆ సదస్సుకు హాజరు కావటం జరిగింది. ఈ క్వాంటమ్ వ్యాలీ ఎందుకు ఏర్పాటు చేయాలనుకుంటున్నారో ఆ విషయాలని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడిస్తే దానికి సహకరిస్తామని వారిలో చాలామంది ముందుకు రావటం జరిగింది. ఏమిటి ఈ క్వాంటమ్ వ్యాలీ అని అంటే నాలుగు వేల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించే ఈ క్వాంటమ్ వ్యాలీ వలన ఎన్నో రకాలైన సమస్యలకు ఏకకాలంలో పరిష్కారాలు చూపించే అవకాశం ఉంటుంది. అంటే ఏఐ కంటే కూడా ముందస్తు టెక్నాలజీ అని చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన ఒక కోర్సును కూడా ఈ మధ్యకాలంలో ఆంధ్ర యూనివర్సిటీ ప్రవేశపెట్టేందుకు రంగం సిద్ధం చేసింది. ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ సిస్టమ్ సిస్టమ్ లేదా క్వాంటమ్ కంప్యూటింగ్ శిక్షణ పేరుతో ఆ కోర్సుని ఒకదాన్ని ఏర్పాటు చేశారు. అంటే ఒక సమస్యకు ఒకే పరిష్కారాన్ని కాకుండా ఏకకాలంలో అనేక రకాలైన పరిష్కారం. ఉదాహరణకు వ్యవసాయ రంగంలో భూమి పరిస్థితి, తుఫాన్లు వచ్చే పరిస్థితులు, ఏ రకమైన చీడపీడలు వస్తాయి, వాటికి సంబంధించి పరిష్కారాలు, పండించిన తర్వాత పంటను ఏ రకంగా మార్కెటింగ్ చేసుకోవాలి, ఇటువంటి విషయాలన్నిటి మీద కూడా ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది ఒక అడ్వాన్స్డ్ పరిజ్ఞానాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి అనేక రకాలైన పరిష్కారాలను చూపించగలుగుతుంది. ఇది రాబోయే తరాలకి ఎంతో మేలు చేస్తుంది. సుమారు ఐదు లక్షల మందికి అక్కడ ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలని నాలుగు వేల కోట్ల రూపాయల వ్యయంతో రెండు దఫాలుగా ఈ ప్రాజెక్టును చేపట్టాలని నిర్ణయించారు. జనవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరు నుంచి మొదటి దఫా పనులు ప్రారంభమవుతాయి. రెండు వేల ఇరవై ఏడు నుంచి రెండో దఫా పనులు రెండు వేల ముప్పై వరకు కొనసాగుతాయి. ఈ రకంగా చేయాలని చెప్పి ప్రభుత్వం ఒక వినూత్నమైన ఆలోచనతో ముందుకు వెళ్తా ఉంది. దానివల్ల ఎవరికి ఉపయోగం అంటే ఎవరైతే ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఆధారపడి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం చదువుకుంటా ఉన్నారో వారందరికీ కూడా ఎంతో ఉపయోగం జరుగుతుంది. తద్వారా రాష్ట్రానికి, కేవలం రాష్ట్రానికే కాదు, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో కూడా అనేక మందికి ఈ క్వాంటమ్ కంప్యూటర్ ద్వారా అనేక రకాలైన సమస్యలకు పరిష్కారం చూపించే అవకాశం మొట్టమొదటిసారి భారతదేశంలో కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఏర్పాటయ్యే ఆలోచన ఒకటి ముందుకు పోతూ ఉంటే, ఈ మతిలేని బుర్రలేని మనుషులు ఎట్లా మాట్లాడుతూ ఉన్నారంటే, ముఖ్యంగా ఈ కేతిరెడ్డి లాంటి వాళ్ళు అమరావతిలో ఏ వాల్యూ ఉండదు, అక్కడ కేవలం ఫిష్ వాల్యూ మాత్రమే ఉంటుంది. చిన్న చిన్న చేపలను తీసుకువెళ్ళి అక్కడ వేస్తే అవి పెద్దవి అవుతాయని చెప్తున్నాడు. అంటే అమరావతి మీద ఎంత ద్వేషాన్ని వాళ్ళు వెళ్ళగక్కుతున్నారో అర్థం చేసుకోవాలి. అమరావతిలో నీళ్లు ఎక్కువగా ఉన్నాయి అంటే అతను చెప్పిన మాటల అంతర్గత భావం అయితే అది, అమరావతిలో నీళ్లు ఎక్కువగా ఉన్నాయి, ఆ నీళ్లలో చేపలు పెంచుకోవటానికి మాత్రం ఉపయోగపడతాయని చెప్తా ఉన్నాడు. అసలు నీళ్లు ఉన్న చోటే నాగరికత అభివృద్ధి చెందిందన్న కనీసమైన పరిజ్ఞానం లేని ఇటువంటి వ్యక్తులు మరి రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారో ఎవరికి అర్థం కాదు. ఈరోజు విశాఖపట్నం కానీ ముంబై కానీ ఇటువంటి టాప్ సిటీస్, ప్రపంచంలో ఉన్న టాప్ సిటీస్ అన్నీ కూడా ఎక్కడ ఏర్పాటైనాయి? నీరున్న చోటనే ప్రతి టాప్ సిటీ కూడా ఏర్పాటైంది. నీళ్లు లేకపోతే మానవ మనుగడ సాధ్యమయ్యేది కాదు, అసాధ్యమయ్యేది.
ప్రతిదీ తనే కనిపెట్టాడు.
ఎక్కడా కూడా మనిషి ఉండటానికి కానీ నివసించడానికి కానీ ఆ ప్రాంతం యోగ్యకరమైంది కాదు, నీళ్లు లేని ప్రాంతం. అమరావతిలో అన్ని నీళ్లే ఉన్నాయని చెప్ చెప్పటం అనేది వీరి ఉద్దేశం. అమరావతిలో కేవలం ఫిష్ పెంచడానికి మాత్రమే ఉపయోగపడిద్ది అని ఈ మూర్ఖ శిఖామణి మాట్లాడుతూ ఉన్నాడంటే, ఈ అమరావతి ప్రాంతానికి చెందిన మనిషిగా నేను ఇంకా స్పందించకపోతే చాలా ద్రోహం చేసిన వాడిని అయితే. అమరావతిలో నీళ్లు ఉండే మాట నిజమే. అమరావతి ప్రాంతం అంతా కృష్ణానది పరివాహక ప్రాంతం, నీరుంటుంది. కొన్ని లక్షలాది మంది అక్కడ రాజధాని ఏర్పాటైన తర్వాత వచ్చి నివసించడానికి కానీ వారి యొక్క నీటి అవసరాలు తీర్చడానికి కానీ ఆ ప్రాంతం చాలా అనువైంది. ఈ మధ్యకాలంలో కొంతమంది వైసీపీ సోషల్ మీడియాకి చెందిన వాళ్ళు ఎవరైతే పేటీఎం బ్యాచ్ ఉందో వాళ్ళందరూ కూడా వర్షాలు పడ్డప్పుడు అక్కడికి వచ్చి ఆ గుంతల్లో నీళ్లు నిలబడి ఉంటే వాటిని చూపించి ఇదిగో అమరావతి ఎట్లా ఉంది, ఇక్కడంతా కూడా నీళ్లుంది అని చెప్తూ ఉన్నారు. వర్షాలు పడితే నీళ్లు రావండి, ఆ నీళ్ళకి గుంతలుంటే నిల నిండవా? ఇటువంటి భయంకరమైన విష ప్రచారంతో ఈ అమరావతిని ద్రోహం చేసే పరిస్థితులు వైసీపీ నేతలు ఎందుకు చేస్తున్నారు దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా ఈ కేతిరెడ్డి లాంటి మైండ్లెస్ ఫెలోస్ మాట్లాడే మాటలను సభ్య సమాజం ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఖండించాలి. అమరావతి ఫిష్ వ్యాలీ కాదు, మీరు చూస్తూ ఉండండి, అమరావతి క్వాంటమ్ వ్యాలీగా చేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ రకమైన ఆలోచనతో అయితే దాన్ని ప్రారంభించాలని చూస్తూ ఉన్నాడు, అక్కడ ఎన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏర్పడతాయో అక్కడ జరగబోయే ఆశ్చర్యాన్ని కనుక చూస్తే ఆ తర్వాత ఈ వైసీపీ నేతలు మాట్లాడే అవకాశం ఉండదు. ఎందుకంటే ఇప్పటికే అమరావతిలో చాలా రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటినీ చూసి ఓర్వలేక ఇటువంటి పిచ్చి కోతలు, కారు కోతలు కూసే వాళ్ళకి ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.